Parvathipuram Manyam జిల్లా గుమ్మలక్ష్మీపురం జిల్లా పరిషత్ హైస్కూల్లో ఉత్తమ సేవలు అందించి విద్యార్థుల అభివృద్ధికి తోడ్పాటు అందించిన వృత్తి పట్ల అంకిత భావంతో సీతన్న మాస్టరు తమ సేవలను అందించాలని ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి అన్నారు. అలాగే పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు అదృష్టవంతులని, ఇక్కడ పనిచేసిన ఉపాధ్యాయులు వృత్తి పట్ల ఎంతో అంకిత భావంతో పనిచేస్తారని ఆమె అన్నారు.
ఈరోజు స్కూల్లో ఎన్నో సంవత్సరాల నుండి సేవలు అందించి ఈరోజు పదవీ విరమణ అవుతున్నటువంటి మన సీతన్న మేషార్ గారికి, అలాగే ప్రమీల మేడం గారికి, మరి ఇక్కడ ఉన్నటువంటి మన హెచ్ఎం గారికి, విద్యాశాఖ స్కూల్ సిబ్బంది అందరికీ, విద్యార్థులకు నా ఆశీస్సులు. ముఖ్యంగా మరి మేషారు రిటైర్మెంట్ అవుతున్నారు కాబట్టి మనకి చాలా బాధగా ఉంటుంది, కానీ తప్పదు. ఎందుకంటే ఇన్ని రోజులుగా మనతో పాటు ఉండి ఆయన సేవలు మనకు అందించి మనందరిలో ఉండి ఈరోజు పదవీ విరమణ అవుతున్నారు కాబట్టి మనమందరం కూడా మరి ఈ కార్యక్రమం బాగా జయప్రదం చేయాలని మీకు అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తర్వాత నేను కూడా మీ స్కూల్లో నాకు మంచి అనుబంధం ఉంది. ఈ స్కూల్లోనే నేను మేషార్ దగ్గరే చదివాను. చదివి ఈరోజు ఎమ్మెల్యే స్థాయిలో ఉన్నానంటే ఇక్కడ ఉన్నటువంటి టీచర్సు, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా నాకు సహకరించి ఈరోజు ఈ స్థాయికి తీసుకొచ్చినటువంటి టీచర్స్కి, మరి నాకు సహకరించినటువంటి పెద్దలకి అందరికీ పేరు పేరున నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మన అందరి గురువులు, ఈ మాట ఎందుకు అంటున్నానంటే మీ అందరికీ తెలుసు, ఇక్కడ ఉన్నటువంటి 90% ఉన్న వాళ్ళందరికీ కూడా ఆయనే గురువులు. నేనైతే మాత్రం 1996 2001 వరకు ఆయన దగ్గర విద్యాభ్యాసం కొనసాగించడం జరిగింది. అలాగే నాకన్నా ముందు ఉన్న వాళ్ళు కూడా ఆయన దగ్గర విద్యాభ్యాసం కొనసాగించడం జరిగింది. ముఖ్యంగా ఆయన కోసం చెప్పాలంటే
విషయాలు చెప్పారు. మన భీముడు మాస్టర్ కానివ్వండి, మరి ఎడ్యుకేషన్ స్కూలు చైర్మన్ గారు కానివ్వండి, నిజంగా మేషార్ కోసం చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు ఉన్నాయి. ఎందుకంటే నేను కూడా ఈ స్కూల్ చైర్పర్సన్గా, చైర్మన్గా చేశాను. చేసినప్పుడు నిజంగా మేషారు చాలా విషయాల్లో చాలా సలహా.